అథర్వవేద సంహిత నాలుగవ కాండం మూడవ అనువాకం నాలుగవ సూక్తము ఒకటవ మంత్రములో ఈ మేకను గురించి ఇంకా అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రజాపతి నుంచి ఉద్భవించిన ఈ మేక అగ్నితాపమున ఉద్భవించినది. ఎక్కడా? ఇప్పుడు చెప్పింది నేను పరలోకంలో జరిగిన సంగతి, అనాది కాలంలో జరిగిన సంగతి. అయితే ఈ లోకంలో జరిగిన సంగతిని గురించి అథర్వవేద సంహిత తెలియజేస్తూ ఉంది. మేక అగ్నితాపమున ఉద్భవించింది అని. ప్రియులారా, దీనికి బైబిల్ గ్రంథాన్ని మనం ఆశ్రయించినట్లయితే మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవయో వచనంలో చూసినట్లయితే యేసు ప్రభు ఈ లోకములో ఎలా జన్మ ఎత్తాడంటే పరిశుద్ధాత్మ మూలకముగా ఆయన జన్మించాడు. ఈ లోకంలో భార్యాభర్తల సంబంధము వలన యేసు ప్రభు జన్మించలేదు, కన్య అయిన మరియకు జన్మించాడు. ఎలా జన్మించాడు అంటే అదంతా పరిశుద్ధాత్మ దేవుని కృపావరం, పరిశుద్ధాత్మ దేవుని వలన జరిగినది. ప్రియులారా, పరిశుద్ధాత్ముడు బైబిల్ గ్రంథములో అనేక చోట్ల అగ్నిగా అభివర్ణించబడ్డాడు. యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పాడు, మీరు వేచి ఉండండి, నేను పరలోకానికి వెళ్ళి మీకు ఒక వరాన్ని పంపిస్తాను, ఆ వరమే పరిశుద్ధాత్మ దేవుడు అని శిష్యులతో చెప్పాడు. అనుకున్నట్టుగానే ఒకానొక రోజు శిష్యులందరూ కూడా ప్రార్థనలో ఉండగా ఆకాశములో నుంచి అగ్ని నాలుకల వలె విభాగింపబడి వచ్చి శిష్యులందరి మీద కూడా వ్రాలినట్టుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అంటే పరిశుద్ధాత్ముడు అగ్నితో పోల్చబడ్డాడు. ఇక్కడ చూసినట్లయితే మేక అగ్నితాపమున ఉద్భవించినది అంటున్నాడు. అంటే ఆ యజ్ఞము చేయబడే సాదృశ్య రూపకమైన మేక అగ్ని వలన ఈ లోకంలో పుట్టింది అని వేదం తెలియజేస్తూ ఉంది. అక్షరాల ఇది క్రీస్తునందు నెరవేర్చబడింది. యేసుక్రీస్తు అగ్ని వలన ఉద్భవించాడు గాని శరీరము వలన ఉద్భవించలేదు, శరీర కలయిక వలన ఉద్భవించలేదు, మానవ ప్రమేయము వలన ఉద్భవించలేదు. ఆయన ఉద్భవించినది అగ్ని వలన ఉద్భవించాడు.